నమస్తే, welcome to G R G T V. Keshavapatnam మండలం ఎరకలగూడెం గ్రామానికి సంబంధించి శ్రీనివాస్ రెడ్డి గారితో మనం మాట్లాడడానికి వచ్చాం. పాపం ఇంతకుముందు మనకు వచ్చి చెప్పినటువంటి విషయం ఏంటంటే, అతను ఎరకలగూడెంలో సొంతంగా ఒక ఇల్లు ఏర్పాటు చేసుకొని దాంట్లో ఫర్టిలైజర్ నడిపి నడిపించుకుంటా ఉన్న క్రమంలో తొమ్మిది సంవత్సరాలు అవుతా ఉన్నది. అప్పుడు తొమ్మిది సంవత్సరాల కిందట బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. అప్పుడు అతనికి సంబంధించి నల్లా కన్వెన్షన్ ప్రతిదీ అంటే ధృవీకరణ పత్రం గ్రామ పంచాయతీకి సంబంధించిన అన్ని పత్రాలు ఉన్నాయి అన్ని పత్రాలు ఉన్నాయి ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు అతను చెప్పే ఆరోపణ ఏంటంటే, ఇందాక మనం అక్కడ విజువల్స్ కూడా తీసుకోవడం జరిగింది. అసలు ఎంత దారుణం అంటే అతని బిల్డింగ్ మొత్తం చిల్లా చెదరం చేసి రాత్రి పన్నెండు గంటలకు రాత్రి పన్నెండు గంటలకు జేసీబీలతో కూలగొట్టినటువంటి పరిస్థితి మనం చూసినాం. సో మరీ ఇంత దారుణం అంటే ఇదేంది, రాయలసీమనా లేకపోతే కడపన బాంబులేసి బెదిరించడానికి? మీకు అమ్మింది ఎవరు? మీరు మీరు అమ్మిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి కూలగొట్టిరా లేకపోతే వేరే పర్సన్ పెట్టి కూలగొట్టించారా?
లేదు, మాకు అమ్మిన వాళ్ళు తుమ్మల అరవింద, తుమ్మల అభినవరెడ్డి, తుమ్మల నారాయణ రెడ్డి, తుమ్మల నారాయణ రెడ్డి కొడుకు నితిన్ రెడ్డి, తుమ్మల రాజిరెడ్డి ఆస్తి అది. తుమ్మల రాజిరెడ్డి ఆస్తి, తుమ్మల రాజిరెడ్డి ఆస్తి అది అంటే ఎట్లా అంటే, తుమ్మల రాఘవరెడ్డి గతంలో తన తండ్రి సంపాదించిన వందేళ్ల నాటి ఆస్తి అది. దాన్ని తెలవడం కోసం నేను అలా పని మొదలు పెట్టినప్పుడు తెలిసింది నాకు ఇది.
దాన్ని ఎప్పుడు కొనుక్కున్నారు మీరు?
నేను రెండు వేల పదిహేడు తొమ్మిదవ నెల ఒకటో తారీఖు నాడు లక్ష రూపాయలు హైదరాబాద్కు తీసుకుపోయి ఇలా ఏదైతే కూలగొట్టిండో, ఏ వ్యక్తి అయితే కూల ఏ వ్యక్తి అయితే కూలగొట్టిండో ఆ వ్యక్తే నన్ను వాళ్ళ ఇంటికి తీసుకుపోయి ఆ వ్యక్తిదే దస్తూరి మీద పేరున్నది, సాదాబాయి నమూనా మీద అతడే రాసిండు, అతనిదే దస్తూరి ఉన్నది.
మొత్తం ఎన్ని గుంటలు ఉంటుంది అది? ఎన్ని గుంటల పరిధి?
రాసిన వ్యక్తి, డబ్బులు కట్టించిన వ్యక్తి ఇవాళ దౌర్జన్యంగా గుండాలం పెట్టి, ఇంటి మూడు చుట్లు గుండాలం పెట్టి ఫస్ట్ జేసీబీతో కూలగొట్టడం జరిగింది. రెండోసారి రాత్రి రాత్రి ఆటోలల్లో పెట్టి మళ్ళా గుండాలను పెట్టి మళ్ళా దాన్ని గన్నులతోటి గడ్డపారలతోటి పిల్లర్లను ఏం లేకుండా మళ్ళీ రెండోసారి ధ్వంసం చేసడం జరిగింది. ఇది జరిగిన దానికి ఏందని ఎస్ఐ గారి దగ్గరికి పోతే ఎస్ఐ గారి దగ్గర ఏం స్పందన లేదు.
కంప్లైంట్ ఇచ్చిరా?
కంప్లైంట్ ఇచ్చాం.
కంప్లైంట్ ఇచ్చి పత్రాలన్నీ మీరు సమర్పించారా? ఒక జిరాక్స్ సెట్ ఇచ్చారా మీరు ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ?
ఈ కంప్లైంట్ ఈ పత్రాలన్నీ మేము అప్పచెప్పింది ఎనిమిదో నెల పదమూడు తారీఖు రెండు రెండు వేల ఇరవై ఐదున తెల్లారితే పద్నాలుగు తారీఖు అన్నప్పుడే మేము కూలగొట్టిన గెమ్మటే ఏసీబీ గారికి ఫోన్ చేసినాం, ఎస్ఐ గారికి ఫోన్ చేసినాం, ఏ సిఐ గారికి ఫోన్ చేసినాం. ఇవన్నీ చేసిన తర్వాత ఏనాడైతే పద్నాలుగు తారీఖు నాడు రాక పదిహేను తారీఖు నాడు ఒక్కనాడు వస్తే మీ పద్నాలుగు తారీఖు నాడు పత్రాలన్నీ సమర్పించినాం, ఎస్ఐ గారికి సమర్పించినాం, కంప్లైంట్ ఇచ్చినాం. మాకు అప్పటి నుండి ఇప్పటి వరకు సూత రెండు నెలలు కేసు పెట్టలే.
కూలగొట్టిన వ్యక్తి మీద రెండు నెలలు కేసు పెట్టింది
దీన్ని ఎట్లా చూడొచ్చు అంటే మీరు తొమ్మిది సంవత్సరాల నుంచి మోక మీద ఉన్నారు అంటే అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు congress ప్రభుత్వం, మరి అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది పంచాయతీ కొత్తగా చెప్పండి అసలు.
ఉన్నాం. అప్పుడు బీఆర్ఎస్ ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే మీ నేను గతంలో నేను బీఆర్ఎస్ పార్టీలో తిరుగుడేవాడిని. నేను గతంలో పదిహేను ఏళ్ళ నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో తిరిగేవాడిని. నేను ఐదు సంవత్సరాలు విలేజ్ పేరెంట్ చేసిన. అయితేంది పార్టీ ఏదైతేంది సార్, పార్టీతోటి పని ఏంది? ప్రజల పాలన, ప్రజల పరిపాలన ఎట్లున్నదాన్ని నాయకులు ముఖ్య
అంటే ఇప్పుడు ఎట్లా ఏ కోణంలో చూడొచ్చు అంటే ఇటు పార్టీ యొక్క కక్షలతోటే వ్యక్తిగతంగా నీ మీద ఈ ప్రయత్నం జరుగుతా ఉంది, దాడి జరుగుతా ఉంది అని అనుకోవచ్చా మనం?
హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద, ఇంట్లో ఒక్క వన్ పర్సెంట్ తేడా లేదు. ముఖ్యమంత్రి పాలనల రాష్ట్రంలో ఎట్లున్నదో తెలియదు కానీ పల్లెలలో మాత్రం జరిగేది ఇవాళ congress నాయకుల పాలన. ఇది మాదే రాజ్యం, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అనే దౌర్జన్య పాలన ఉన్న తప్ప ప్రజల కోసం ప్రజల కోసం ఆలోచించే పాలన లెక్కన లేదు.
మరి
ఎస్ఐ గారి దగ్గర వేను, సిఐ గారి దగ్గర వేను, వీళ్ళు బాగా ధిక్కరించడం జరిగింది. కేర్లెస్గా మమ్మల్ని అసలుగా పట్టించుకోవడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత ఎస్ఐ గారు అన్నాడు కదంటే, నువ్వు ఎక్కడికి పోయినా నా దగ్గరికే రావాల్సిందే, నువ్వు సిపి గారి దగ్గర పోయినా నా దగ్గరికే రావాలి, నువ్వు ఏసీపీ దగ్గర పోయినా నా దగ్గరికే రావాలి, నువ్వు ఎస్ఐ దగ్గరికి పోయినా నా దగ్గరికే రావాలి, నువ్వు ఎక్కడికి పోయినా నా దగ్గర రావాల్సిన వానివే, నువ్వేం నీ నీ ఆటలు ఏం నడవయి, నీకు దాని మీద ఏం లేదు, నీ పేరు మీద ఏం లేవు.
మరి అంతా నిక్కచ్చిగా చెప్తా ఉన్నా అంటే మరి ఎట్లా చూడొచ్చు ఎస్ఐని కానీ సిఐని కానీ వాళ్ళు అంటే ఎందుకు అట్లా చెప్తా ఉన్నారు అనుకోవచ్చు మనం?
ఇట్లా ఎందుకు చెప్తారంటే ఈ మండలాల్లో ఉన్న నాయకుల పరిపాలన.
పార్టీ బలోపేతం.
మండల నాయకులు ఇప్పుడు ఎందుకంటే congress ప్రభుత్వం వచ్చింది కదా, మండల నాయకులు ఏ విధంగా చెప్తే ఆ విధంగానే నడవాలనేది వాళ్ళ పరిపాలన. మండల నాయకుల పరిపాలనతోటి మాకు అగోగతి పడుతుంది.
సో మీరు ఇప్పుడు ఏమనుకుంటా ఉన్నారు అసలు? మరి మరి మీకు న్యాయం ఎలా జరుగుతుంది అనుకుంటారు, ఏం చెప్పాలనుకుంటారు, ఏం కోరుకుంటారు చెప్పండి ఒకసారి.
అట్లనే అట్లా కాకుండా ఈ మండల నాయకులతోటి జరిగే అన్యాయానికి బాగా ఆలోచించి ఈ మండల నాయకులు ఎందుకు, మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఉన్నాడు, ఆరు మండలాల నాయకుడు ఎమ్మెల్యే గారు ఉన్నాడు అని ఎమ్మెల్యే గారి దగ్గర సుతా పోవడం జరిగింది.
అన్యాయానికి ఎవరు వాళ్ళు?
నేను మా kavvampallisatyanarayana ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి దగ్గర సుతా పోవడం జరిగింది. పేపర్లు పట్టుకొని, అన్నా సార్ ఇగో నాకు ఈ పేపర్లు ఉన్నాయి, ఈ సార్ పట్టించుకుంటలేడు, ఈ సిఐ గారు పట్టించుకుంటలేడు, నాకు ఇట్లా కూలగొట్టిర్రు, నాకు నానా ఇబ్బందులు అవుతున్నాయి, ఇగో నా స్టాక్ అంతా ఖరాబ్ అవుతుంది, నాకు పది పదిహేను ఇరవై లక్షల నష్టం జరుగుతుంది, నన్ను కొంచెం అర్థం చేసుకోరు అన్నా అని సూత ఎమ్మెల్యే గారి దగ్గరికి సూత పోయి కలవడం జరిగింది. కలిసినా మాకేం స్పందన లేదు. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే మా టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినప్పుడు నేను సుత టీఆర్ఎస్ పార్టీ అని వాళ్ళు నన్ను వ్యక్తిగతంగా కక్ష చూపెడతారు, నేను కాదంటలేను. కానీ మీ ఇప్పుడు congress పాలన వచ్చింది, congress పాలన అనేది కాదు, టీఆర్ఎస్ అనేది కాదు, బీజేపీ అనేది కాదు, కమ్యూనిస్ట్ అనేది కాదు. ఇక్కడ చల్లగా బతికేది గ్రామాలల్లో చల్లగా వాళ్ళు ఆనందంగా ఉండాలి, వాళ్ళు రెండు పూటలు తృప్తిగా అన్నం తిని మంచి గంభీరంగా సంతోషంగా బతకాలంటే ఏ పాలనైనా చేసే పరిపాలన నిదానంగా ఉండాలి, కరెక్ట్ పరిపాలన జరగాలి. ఇది గుండాల పాలన కావద్దు, ఇది అదర్జన్యాల ఇది దౌర్జన్యాల పాలన కావద్దు. గుండా రాజకీయాలు చేసడానికి ఇదేం రాయలసీమ కాదు, ఇదేం కర్నూలు కడప కాదు, ఇది మన తెచ్చుకున్న పెట్టి పేరుకు తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం మనది.
చివరిగా మీకు న్యాయం జరగాలంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి. మీకు ఎట్లా న్యాయం, మీకు ఎట్లయితే న్యాయం జరుగుతుందో చెప్పండి.
మాకు న్యాయం మాకు ఎట్లా న్యాయం జరగాల మాకు ఎట్లా న్యాయం జరగాలన్నా ఒక్కటే సార్ మేము మాట్లాడేది. తొమ్మిది సంవత్సరాలు కొనుక్కు నేను అందులో ఉన్నా, నాకు రిజిస్ట్రేషన్ కాలేదు, నన్ను మాయ మాటలు చెప్పిండ్రు. నేను మా మా మామ పేరు మీద ఉన్నది, మా మా పేరు జరిగిపోయి మా మామ జరిగిపోయిన తర్వాత ఈ భూమి నీకు రిజిస్ట్రేషన్ చేస్తాం, ఆ ఇల్లు మీద తీసుకున్న పర్మిషన్ సుధా మేము నీకు రెండు కలిపి నీకు ఒకటిసారి చేస్తాం. ఇవాళ మాకు ఆర్థిక పొజిషన్ లేదు, ఇవాళ మీ సీడ్ బిజినెస్లో లాస్ అయినాం, మాకు పది రూపాయల వ్యవస్థ లేదు, మాకు ఎట్లన్నా చేసి డబ్బులు కావాలి అన్న వాళ్ళ ఆలోచనతోటి వాళ్ళ ఆదుర్త కొద్దీ వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు అడిగితే మేము డబ్బులు ఇచ్చి. ఇది ఇంకొకటి ఇంకొక విషయం చెప్తున్నా, ఇది మేజర్గా ఈ భూమి ఈ వీళ్ళ పేరు మీదకి రాకపోవడానికి కారణం ఏంటంటే ఈ తుమ్మల నారాయణ రెడ్డి అనే వ్యక్తి హుజురాబాద్లో నాలుగు రెండు మూడు సీడ్ ప్లాట్లు నలిపి చుట్టుపక్కల చుట్టుపక్కల ఏజెంట్లు బలై చచ్చిపోయిన ఏజెంట్లు ఉన్నారు. చుట్టుపక్కల ఏజెంట్లు చచ్చిపోయిన బలైన ఏజెంట్లు ఉన్నారు. మీరు హుజురాబాద్లో ఈ రాశి సీడు నారాయణ రెడ్డి అనే వాళ్ళ గురించి మీరు ఎక్కడన్నా తెలుసుకోండి.
ఎందుకు ఎందుకు బలయ్యారు రైతులు? ఎందుకు బలయ్యారు అనుకోవచ్చు వీళ్ళ వల్ల?
వీళ్ళ వలన వాళ్ళు ఎందుకు బలయ్యారు అంటే ఇవాళ ఒక ఏజెంటు ఒక రై ఒక సీడ్ మిల్లుకు వడ్లు ఇస్తాడు. ఆ వడ్లు కొంటపోయి ఇచ్చినప్పుడు ఈ సీడ్ ప్లాంట్ నుంచి డబ్బులు ఇస్తేనే ఈ ఏజెంట్ అయినా కొంటపోయేటైనా ఆ రైతులకు ఇస్తాడు.
ఇవ్వాలి. అవును.
అట్లాంటి వలన వీళ్ళు డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో లాస్ అయ్యి వీళ్ళది బ్యాంకులలో ఆస్తులు వీళ్ళ మొత్తం ఏం లేకుండా కబ్జా చేసుకొని బ్యాంకులు ఆక్రమించుకొని వీళ్ళకు వంద రూపాయలు దొరకని పరిస్థితుల నా శాతనైన మందం నేనేం చేసింది ఏం చేయలేదు ఆ దేవుడేరు. కానీ నేను వాళ్ళ మాటలో నమ్మి కొనుక్కున్నందుకు మాత్రం ఇవాళ నా ఇల్లు కూలగొట్టించింది వాళ్ళే. ఇవాళ అరవింద్ అనేట ఆమె అమ్మిన ఆమెకు అభిమానం ఉండి నర్సిరెడ్డి నువ్వే పనివీరా, నా ఆస్తి, వాళ్ళు నా కులం, నా మనిషి, నువ్వెందుకు ఆడికి పోతున్నావురా, నేను ఏదన్నా ఉంటే అయినా నేను మాట్లాడుకున్నావు అంటే ఆలోచన ఉంటే ఇవాళ నా షెడ్డు మీద వాడు కూలగొట్టేటోడు కాదు. వీళ్ళది కుట్ర పాలనతోటి నా షెడ్డును ఆక్రమించుకోవాలి, మా మా పేరు మీద పర్మిషన్ ఉన్నది.
నువ్వు నిజానికి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నావు ఇప్పుడు దీనికి?
న్యాయం గనక నాకు జరగకపోతే సెక్రటేరియాలో కానీ అసెంబ్లీ ముందు కానీ న్యాయం జరగకపోతే అసెంబ్లీ ముందు ముందు ప్రాణం పోకపోతే అడుగు.
ఇది ప్రస్తుతం శ్రీనివాస్ రెడ్డి గారు చెప్తున్నటువంటి పరిణామం. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాలుగా ఈయన కట్టుకొని ఊర్లో ఉన్నప్పటికీ వ్యక్తిగత పూరితమైనటువంటి కక్షలతోటే ఈ బిల్డింగ్ కూలగొట్టారు. పార్టీలకు అతీతంగా పనిచేయాలి నాయకులు, కానీ పార్టీల కుట్రలతో ఇట్లా చేస్తా ఉన్నారని.